య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఏ మానవుడు ఈ పురుషుని స్వరూపమును స్పష్టముగా ఎరుంగును మరియు దానితో పాటు ఎవడు ఈ త్రిగుణాత్మక సృష్టి ఈ ప్రకృతి అనడి మాయ వలననే జనించినదన్న విషయమును కూడా జ్ఞప్తియందుంచుకొనునో, ఓ అర్జున, ఎవడు ఇది మూల వస్తువనిన్ని, ఇది దాని ప్రతిబింబము మరియు ఇది మాయయనడి మృగజలమనిన్ని నిర్ణయించుకొనగలడో, మరియు ఈ రీతిని ఎవడు ప్రకృతి పురుషుల వ్యవస్థను చక్కగా అర్థము చేసుకొనునో ఆ మనుష్యుడు ఈ దేహము ప్రాప్తించినందువలన సమస్తములగు కర్మలను చేసినా చేయుగాక, కాని అతడు ఆకాశము ఎన్నడునూ ధూళిచే మలినము కాకుండా ఎల్లప్పుడూ దానికి భిన్నముగను నిర్లిప్తముగను ఉండు రీతిని ఈ కర్మలకు దూరముగా నిర్లిప్తుడై ఉండును. ఈ శరీరములున్నంత వరకు అతడెన్నడునూ ఈ శరీర భ్రాంతిలో తగుల్కొనడు. మరియు అతడు శరీరమును కోల్పోయినప్పటికీ మరలా జన్మించడు. కావున ప్రకృతి పురుషులను గురించిన ఈ వివేకము ఇంత మిక్కుటమగు కళ్యాణ సాధనమై ఉన్నది. కాన దీనిని నీవెల్లప్పుడూ జ్ఞప్తియందుంచుకొనుము. ఈ వివేకము యొక్క అంతఃకరణమునందు సూర్యప్రకాశముతో సమానముగా ఉదయించు అనేక ఉపాయములున్నవి. నీకా ఉపాయములను తెలిపెదను, వినుము. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. వీరశ్రేష్ఠుడు అర్జున, కొందరు ధ్యానాగ్నిని రగుల్కొల్పి ఆత్మానాత్మ వివేచన చేసి బ్రహ్మతత్వమును కనుగొని అటు పిమ్మట వారు ఆత్మధ్యాన దృష్టితో ఆ బ్రహ్మతత్వమునందు స్వయముగా తమ్ము తామే చూచుకొందురు. కొందరు దైవవశమున సాంఖ్యయోగముననుసరించి బ్రహ్మతత్వమును ధ్యానించెదరు. మరికొందరు కర్మయోగముననుసరించి ఆ సాధ్య వస్తువును సాధించెదరు. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః.
లోకులు భిన్న భిన్న మార్గముల ద్వారా ఈ భవభ్రమయనడి సుడిగుండము నుండి తప్పించుకొందురు. మరికొందరు సర్వ విధములగు అభిమానమును విడనాడి శ్రద్ధాపూర్వకముగా ఒకానొకని ఉపదేశమును తమకు ఆధారముగను మరియు ఆశ్రయముగను చేసుకుందురు. ఏ సత్పురుషులకు హితాహితములు స్పష్టముగా కాన్పించునో, ఎవరు పరమ దయాళురుగా ఉందురో, ఎవరు అన్యులను అడిగి అడిగి వారి క్లేశములను తొలగింతురో మరియు వారికి సౌఖ్యమును కలుగచేయుదురో ఆ సత్పురుషుల నోటి నుండి వెడలు ఉపదేశములను వారు అత్యంత శుద్ధముగను ఆదరముగను మరియు శ్రద్ధతోనూ విని తమ మనోవృత్తిని తద్రూపమునర్చుకుందురు. ఈ ఉపదేశములను వినుటయందే సమస్తము కలదని భావించి వారి ఉపదేశములను అక్షరశః పరిపూర్ణముగా ఆచరణలో పెట్టెదరు. ఓ అర్జున, ఈ విధమగు శ్రద్ధావంతులగు శ్రవణ మార్గావలంబకులు కూడా ఈ జనన మరణ సాగరము నుండి చక్కగా ఆవలి ఒడ్డునకు చేరి సురక్షితులగుదురు. కావున ఆ ఒకే బ్రహ్మమును చేరుటకు అనేక మార్గములు కలవు. ఓ అర్జున, దీనినంతటినీ బట్టి నీకు సహజముగానే బ్రహ్మానుభవము కలగగలదనిన్ని, దాని కొరకై విశేష శ్రమ పడవలసిన పని లేదనిన్ని తెలిసియుండును. దీని కొరకై నేనీ విషయములను గురించి వివేచన మొనర్చి నానావిధ మతములను ఖండించి వాటినన్నింటి యందును గల శుద్ధము మరియు సత్యము అగు సిద్ధాంతమును నీకు తెలియచెప్పెదను. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. నేను క్షేత్రజ్ఞము అనెడి పేర ఏ ఆత్మతత్వమును నీకు తెలిపితినో మరియు వేటినన్నింటినీ క్షేత్రము అని చెప్పితినో ఆ రెండింటి సమ్మేళనము వలననే భూతకోటి జన్మించినది. వాయు సంయోగము వలన తరంగములు లేచు రీతిని, సూర్యప్రకాశము మరియు ఇసుక నేల యొక్క సంయోగము వలన మృగజలపు తరంగముల యొక్క ఆభాస కలుగు రీతిని, మేఘధారలు భూమిపై వర్షించుటచే అనేకములగు వనస్పతులు మొలకరించు రీతిని మనము జీవులు అని పిలుచుచుండెడి ఈ స్థావర జంగమములన్నీయు ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞ సంయోగముచే జనించునట్టువే. కావున ఓ అర్జున, వీటి యందు ప్రధానమగు ముఖ్యతత్వమైన క్షేత్రజ్ఞునకు ఈ నామరూపాత్మకమగు భూత సృష్టి భిన్నమైనది కాదు. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. పటత్వము వాస్తవమునకు తంతువులు కాదు, కాని అది ఈ తంతువుల మూలముననే భాసిల్లుచున్నది. ఇదే రీతిని ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుల యొక్క ఏకత్వమును కూడా అత్యంత గంభీర దృష్టితో చూడవలసియున్నది. ఈ భూతములన్నీయు ఆ ఒక్కని యొక్క అనేక రూపములే అనిన్ని మరియు అవన్నీయు వాస్తవమునకు ఒక్కటే అనిన్ని నీవు అనుభవించవలెను. ఈ భూతములన్నింటికి భిన్న భిన్న నామములు కలవు మరియు వీటి స్థితి, గతి మరియు వీటి రూపు, రంగు అన్నీయు భిన్న భిన్నములుగా కనిపించును. కానీ ఓ అర్జున, నీవీ విభేదములన్నింటినీ చూచి నీ మనస్సున భేదభావమునకు తావిచ్చినచో కోట్ల కొలది జన్మములెత్తినప్పటికీ ఈ సంసారము నుండి నీవు ఎన్నడూనూ బయటపడజాలవు. సొరతీగకు పొడుగాటివి, వంకరవి మరియు గుండ్రనివి యగు అనేక రకములగు ఉపయోగకరములైన కాయలు కాయు రీతిని లేదా రేగుపండు ఎంత అనాకారముగా ఉన్నప్పటికీ దానిని రేగుపండే అందురుగాని మరొక పేర పిలువరు. అదే విధమున ఈ భూతకోటి భిన్న భిన్న ఆకార ప్రకారములు కలదై ఉన్నప్పటికీ ఈ భూతములన్నింటికి ఆధారము మరియు మూల కారణమగు వస్తువు పూర్తిగా సరళమైనదై ఉన్నది. నిప్పు కణములు ఎంత ఎక్కువగా భిన్న భిన్నములై ఉండినను ఉండుగాక వాటి అన్నింటియందు ఉష్ణత్వము సమానముగానే ఉండు రీతిని జీవకోటి భిన్న భిన్న రూపములందుండినా ఉండుగాక పరమాత్మ మాత్రము ఏకరూపుడే. వర్షధారలు ఆకాశమందంతటను వ్యాపించి ఉండవచ్చుగాక వాటి అన్నింటియందును జలము ఒకే రూపమున ఉండును. ఇదే విధమున ఈ భూతకోటి యొక్క భిన్న భిన్న ఆకారములందు ఆ పరమాత్మ కూడా అంతటను సమాన రూపముగానే ఉండును. ఈ భూత సముదాయము భిన్న భిన్న రూపు రంగులలో ఉండినా ఉండుగాక ఘటము మరియు మఠము మొదలగువాని అన్నింటను ఆకాశము సమాన రూపముగా ఉండు రీతిని వాటి అన్నింటి యందును ఆ పరమాత్మ సమాన రూపముగానే ఉండును.
మనము ధరించు నగలు రకరకములగు రూపములుగా వానిని తయారు చేయించు సమయములందు మార్పు చెందుచుండినా మార్పు చెందుగాక, కాని వాటి యందలి బంగారము ఎల్లప్పుడూ బంగారముగానే ఉండు రీతిని వివిధ నామరూపములుగా కనిపించు ఈ నాటకము నశ్వరమైనదైనప్పటికీ వాటినన్నింటనూ వసించు ఆత్మ మాత్రము శాశ్వతమైనదే. ఈ రీతిని ఏ మానవుడు ఆత్మతత్వమును జీవధర్మముతో అలిప్తమైనదైనప్పటికీ జీవునకు అభిన్నమైనదిగా ఎరుంగునో అట్టి వానినే జ్ఞానులందరి యందును వాస్తవిక నేత్రములు కలవాడుగను వాస్తవమును చూచువాడుగను ఎరుంగవలెను. వీరశ్రేష్ఠుడవగువో అర్జున, అట్టి పురుషుడు జ్ఞానదృష్టియే అగును. మరియు ఆతనిని ద్రష్టలందరి యందును వాస్తవమును చూచువానిగా ఎరుంగవలెను. అట్టి మానవుడు వాస్తవమునకు అత్యంత భాగ్యశాలియే అగును.